బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలి. రావుల శ్రీనివాసరెడ్డి. నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నల్గొండ మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి కోరారు. నల్గొండ పట్టణంలోని ముప్పై నాలుగవ వార్డు న్యూ వీటీ కాలనీలో నేడు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్ని వర్గాల ప్రజలకి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలైన రైతు బంధు, రైతు బీమా, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్టు, దళిత బంధు, మెడికల్ కాలేజీలు, గురుకుల పాఠశాలలు వంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి అన్ని వర్గాల ప్రజలకి అండగా నిలిచారని అన్నారు. రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో రావుల రేణుక, నాగులపల్లి శ్యాంసుందర్, శ్రీపాద కృష్ణమాచారి, రేగటి మహేందర్ రెడ్డి, బండ మధుసూదన్ రెడ్డి, వెంకటేశ్వర్లు, రామచంద్రారెడ్డి, కాసాని రాజు, చింతపల్లి రాజిరెడ్డి, వాసుదేవరెడ్డి, లెంకల వెంకటరెడ్డి, వసుకుల పూజిత, మమతా, రేణుక, నాంపల్లి గణేష్, సతీష్ రెడ్డి, కిరణ్, రాజు, నాగార్జున, యాదగిరి, వెంకటేశ్వర్లు, ప్రసాద్, ఉప్పుల శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలోని విస్తృతంగా ప్రచారం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. నల్గొండ బిఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా కంచర్ల కృష్ణారెడ్డి గారిని కారు గుర్తుపైన అత్యధిక ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి గడప గడపకు వెళ్తూ ప్రచార కార్యక్రమాన్ని ఉధృతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏ గడపకెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా సాదరంగా ఆహ్వానిస్తూ కారు గుర్తు ద్వారానే గతంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు మాకు అందినాయి. హనుమంతుని గుడి లేని గ్రామం లేదు, బస్తీ లేదు, కేసీఆర్ పథకాలు అందని ఇల్లు లేదని చెప్పేసి ప్రజలు స్వచ్ఛందంగా చెప్తా ఉన్నారు. ఏ గడపకెళ్ళినా అయ్యా కేసీఆర్ గారు ఉన్నప్పుడే అంతో ఎంతో బాగుండే, కేసీఆర్ గారు ఉన్నప్పుడే సంక్షేమ పథకాలు మాకు రైతు బంధు వచ్చింది, కళ్యాణ లక్ష్మి వచ్చింది, షాదీ ముబారక్ వచ్చింది, కేసీఆర్ కిట్ వచ్చింది. తర్వాత ఏదైనా ఆరోగ్యంగా అవస్థ పడితే ఆరోగ్య సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది, అదేవిధంగా ముఖ్యమంత్రి సహాయనిధి వచ్చింది. అనేక సంక్షేమ కార్యక్రమాలు. బిడ్డ ప్రస్తుతం అయితే దవాఖానకు పోతే బిడ్డ పుడితే పదమూడు వేల రూపాయలు, కొడుకు పుడితే పన్నెండు రూపాయలు, తర్వాత ఈ పైసలు కూడా మాకు వచ్చినాయి. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క పథకం కూడా అమలుకు లేదు. ఇప్పటివరకు రైతు భరోసా ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇంతవరకు ఎవరికి కూడా రైతు భరోసా ఇచ్చిన పాపం అవ్వలేదు. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంతవరకు రుణమాఫీ చేయలేదు. కాబట్టి ఒక్కసారి మేము చెప్తా ఉన్నాం, మీకు మేము తప్పకుండా ఓటేస్తాం, కంచర్ల కృష్ణారెడ్డి గారు భారీ మెజార్టీతో గెలిచినట్టే అని చెప్పేసి ప్రజలు ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. అందుకే ఇంకా కూడా మరొకసారి కూడా మేము తెలియజేస్తున్నాం ఏంటంటే, నల్గొండ నియోజకవర్గ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి. గతంలోనే మనం మోసపోయినాం, ఇంకా మోసపోతే గోసపడతాం, అవస్థలు తీస్తాం. కాబట్టి మంచి చేసిన మనిషి మన కేసీఆర్. కేసీఆర్ గారు అయితేనే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. ఎందుకంటే మనం కేసీఆర్ గారిని బలపరిచి, కేసీఆర్ గారు బలపరిచినటువంటి అభ్యర్థులైనటువంటి కంచర్ల కృష్ణారెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించినట్లయితే ఈ యొక్క వారు రైతు బిడ్డ, స్వతహాగా రైతు పడే కష్టాలు ఆయనకు తెలుసు కాబట్టి మన యొక్క వాణి బాణి పార్లమెంట్లో వినిపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు బిడ్డ, రైతు కష్టాలు చేసిన వ్యక్తి, అడ్వకేటు, మంచి వకీల్ సాబ్ కాబట్టి ఆ వకీల్ సాబ్ను పార్లమెంటుకు అభ్యర్థిగా కారు గుర్తు పైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో కంచర్ల కృష్ణారెడ్డి గారిని గెలిపించుకుందాం. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ఈరోజు గడప గడపకి వెళ్ళినప్పుడు మనం వాళ్ళు ఏదైతే ప్రజలు ముక్త కంఠంతో చెప్తున్నారో ఇంకొక రోజు, ఇంకా ఈ రెండు రోజులు ప్రచార కార్యక్రమం.